వినాయక చవితి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా స్వామివారి అనుపు మహోత్సవం అయితే ఇంకా సందడిగా డీజే హోరు మధ్య, యువత డ్యాన్సుల మధ్య జరుగుతున్నాయి. వినాయక నిమజ్జనం ప్రారంభం నుంచి చివరి వరకు ఎంత ఉత్సాహంగా జరుగుతుందో, నిమజ్జనం సమయంలో అయితే యువత ముఖాలు చూడలేని విధంగా మారిపోతున్నాయి. ఎందుకంటే అంతవరకు వినాయకుడిని సందడిగా తీసుకొచ్చిన వారు ఈ అనుపు కార్యక్రమం ద్వారా వినాయకుడిని వదిలి వెళ్తున్నామన్న బాధ వారిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే తమ గణనాథుణ్ణి ఒక్కొక్కరు 9 రోజులు, 6 రోజులు, 5 రోజులు పూజించుకుంటాం అనుకుంటారు. 6 రోజుల్లో, 7 రోజుల్లో నిమజ్జనం చేసేవారైతే నిమజ్జనం దగ్గరికి వెళ్ళేసరికి, ముఖ్యంగా ఆ చెరువుల వద్దకు వెళ్ళేసరికి స్వామివారిని నీటిలో దింపుతున్న సమయంలో అయితే వారి మొహాలైతే తమ ఆప్తుడిని కోల్పోతున్నామన్నంత బాధలో ఉంటున్నారు. నిజంగా అక్కడ ముఖాలైతే చూస్తే నిజంగా వినాయకుడిని వదిలేస్తున్నామన్నంత బాధలో కనిపిస్తున్నారు. బాధతోనే నిమజ్జనాలు చేస్తున్నారు. వచ్చే ఏడాది మళ్ళీ సంబరంగా జరుపుకుంటామని.